Welcome to our channel. Jyotirlinga దర్శనం కోసము మేము ఫ్యామిలీ అంతా కలిసి ఫోర్ డేస్ టూర్ plan చేశామండి. దానికోసం ఆదిలాబాద్లో మధ్యాహ్నం ట్వెల్వ్ ఫార్టీకి నందిగ్రామ్ express ఎక్కి నాసిక్ రోడ్డుకు బయలుదేరామండి. జర్నీ టైం వచ్చేసి పదమూడు గంటలు ఉందండి. జర్నీలో మా పిల్లలు బోర్గా ఫీల్ అయ్యి ఫోన్ వాడొద్దనే ఉద్దేశంతో మేము శ్రీరామ్ హనుమాన్ బొమ్మలు వేసి ఇచ్చి వాటి రంగు వాటికి రంగులు వేయమని చెప్పామండి. చూడండి మా పిల్లలు ఎంత బాగా రంగులు వేశారో. అలా జర్నీ చేస్తూ రాత్రి వన్ థర్టీకి మేము నాసిక్ రోడ్ చేరుకున్నామండి. అక్కడి నుండి త్రయంబకేశ్వర్ కేవలం ముప్పై ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే. దానికోసం బయట ఆటో వాళ్ళు, ట్యాక్సీ వాళ్ళు ఒక్కొక్కరికి మూడు వందల రూపాయలు డిమాండ్ చేశారండి. అంత భారం మోయడం వృధా అనిపించి ఉదయం ఐదు గంటల వరకు రైల్వే స్టేషన్లో వెయిట్ చేశామండి. ఉదయం ఐదు గంటలకు నాసిక్ రోడ్ రైల్వే స్టేషన్ బయట సిటీ బస్ ఎక్కాము. బస్ నెంబర్ వచ్చేసి టూ ఫార్టీ ఫైవ్.
ఇలా సిటీ బస్ ఎక్కి త్రయంబకేశ్వర్ చేరుకునేసరికి ఉదయం ఆరైంది.
Ticket price వచ్చేసి ఒక్కొక్కరికి డెబ్బై రూపాయలు ఆరైంది. కేవలం గంట ప్రయాణం మాత్రమే. మన తెలుగు రాష్ట్రాల్లో లాగా త్రయంబకేశ్వర్లో దేవస్థాన సత్రాలు ఏమీ లేవు. ప్రైవేట్ లాడ్జ్లో రూమ్ తీసుకున్నాము. పిల్లలకు స్నానం చేయించి నేను రెడీ అయ్యేసరికి తొమ్మిది అయింది. త్రయంబకేశ్వరుడి ఆలయంకు బయలుదేరాము. టెంపుల్ కేవలం వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే. దర్శనంలో క్యూ లైన్ చాలా పెద్దగా ఉంది. కానీ గంట సేపటిలోనే గర్భగుడికి చేరుకున్నాము. గర్భగుడిలో త్రయంబకేశ్వరుడి లింగం కొంచెం క్రింది వైపుకి ఉండడం వల్ల దూరం నుండి మనకు శివలింగం కనిపించదు. అందుకే శివలింగం కనిపించేలా గర్భగుడిలో ఒక మిర్రర్ అయితే ఏర్పాటు చేశారు. ఆ మిర్రర్లో శివలింగంను దూరం నుండి చూడవచ్చు. త్రయంబకం అంటే మూడు ముఖాలు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కలిసి వెలసిన లింగం ఇదొక్కటే.
త్రయంబకేశ్వరుడిని
ఎక్కువసేపు చూడనివ్వకుండా క్యూ లైన్లో త్వరగా నెట్టేశారు. బయటకు వచ్చి ప్రసాదం అయితే తీసుకున్నామండి. మన తిరుపతి లడ్డులాగా ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాము. కానీ స్వీట్ షాపులో లడ్డులాగా చిన్నగా ఉన్నాయి. ఇరవై రూపాయలకు ఒక బాక్స్ అయితే ఉంటుంది. ఒక బాక్సులో రెండు చిన్న లడ్డూలు అయితే ఉంటాయి. ప్రసాదం తిని అక్కడే ఆలయంలో ఫోటోలు అయితే తీసుకున్నామండి. పిల్లలు బాగా అలసిపోవడంతో రూమ్కి తీసుకువెళ్ళి కొంతసేపు రెస్ట్ తీసుకున్నాము.
మళ్ళీ
సాయంత్రం త్రయంబకేశ్వర ఆలయం దాటి ప్రక్కనే ఉన్న కుషావర్ కుండుకు వెళ్ళాము. ఈ కుండులో గోదావరి నది యొక్క నీరు క్రింది నుండి ఉబికి వస్తుందట. గోదావరి నది నీరు పడే మొదటి స్థానం అయితే ఇదే. గోదావరి జన్మస్థానంకు వెళ్ళాలంటే ఏడు వందల మెట్లయితే ఎక్కి కొండ మీదకైతే చేరుకోవాలి. పిల్లల్ని తీసుకొని అంత పైకి వెళ్ళలేక కుషావర్ కుండులో కార్తీక దీపాలైతే వదిలి సరిపెట్టుకున్నామండి. ప్రక్కనే ఉన్నటువంటి గంగా గోదావరి మందిర్ దర్శనం చేసుకొని దగ్గరలో ఉన్న హోటల్లో భోజనం అయితే చేసి లాడ్జ్కి అయితే వెళ్ళామండి.
పెద్ద పాపను రూమ్లో పడుకోబెట్టి చిన్న
పాపను తీసుకొని ప్రక్కనే ఉన్నటువంటి అన్నపూర్ణాదేవి మందిర్కు వెళ్ళామండి. ఈ ఆలయం అయితే చిన్న కొండ మీద ఉంటుందండి.
టెంపుల్ అయితే పాలరాతితో కట్టబడి ఉందండి. టెంపుల్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. నాకైతే టెంపుల్ అయితే చాలా బాగా నచ్చింది. తిరిగి అక్కడి నుండి రూమ్కి అయితే వెళ్ళామండి. దీనితో మా టూర్లో మొదటి రోజైతే ఆనందంగా పూర్తయిందండి. మా టూర్లో రెండవ రోజు గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
శివలింగం.